హాయ్ ఫ్రెండ్స్, మచిలీపట్నం రొయ్యల చెరువుల దగ్గరికి వచ్చినాం. ఇక్కడ అంతా పచ్చని పొలాల మధ్య మంచి వాతావరణంలో రొయ్యల పంట పండిస్తున్నారు. వేల ఎకరాల్లో ఇక్కడ రొయ్యలు మరియు చేపల చెరువులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏరియాని ఆహ్లాదకరంగా చాలా వాతావరణంలో మంచిగా ఉన్నది, చూడగలరు. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవన్నీ కూడా రొయ్యల చెరువులు, చేపల చెరువులు చాలా పెద్ద మొత్తంలో ఈ యొక్క ఏరియాలో నిర్వహిస్తున్నారు. చాలా బాగుంది, మంచి వాతావరణం చూడగలరు. హాయ్, ఏం పేరు మీ పేరు?
రామన్.
రామన్ గారు, ఇప్పుడు మీరు ఈ రొయ్యల చెరువులు ఎట్లా నిర్వహిస్తున్నారు ఏంటి?
రొయ్యలు పండుగ పేసాం, రొయ్యలు మనిషి.
పండుగ వేసినారు. ఎట్లా ఉంది పంట?
బాగానే ఉందండి. ఇప్పుడు అంటే రేటు తగ్గింది కానీ 370 అలా 380 ఉంది. ఐదు వరకు 550 అలా ఉంది.
ఎన్ని పంట ఎన్ని నెలలకు వస్తుంది?